ఈవీఎంలకు సంబంధించి ఆయన ఇస్తున్న స్టేట్మెంట్ కానీ, విస్తృత స్థాయి సమావేశంలో ఆయన వాళ్ళకి ఇచ్చిన సూచనలు, సంకేతాలు చూస్తూ ఉంటాయి.
ఈవీఎంలు జనం కోసం మాట్లాడారు. వాళ్ళ పార్టీ నాయకులతో మాట్లాడినప్పుడు ఈ కూడా మాట్లాడాడు. ముందు నేను అదే అనుకున్నాను. వాళ్ళ పార్టీ నాయకులతో మాట్లాడినటువంటి సందర్భంలో ప్రలోభాలకి ఏదైతే వాళ్ళు ఎక్కువ ఇస్తానన్నటువంటి దానికి కూడా అయ్యి ఉండొచ్చు, మనం ప్రజల మీద కోపం పెట్టుకోవద్దు
అంటే కొంత సత్యం గ్రహించారు.
కాబట్టి అవన్నీ కూడా మాట్లాడుకొచ్చారు. ఇప్పుడు కాసేపు ఏంటంటే ఎవరికాళ్ళు వచ్చి నాయకుడు ప్రతి ఒక్కళ్ళు ఏందన్నా మాకు అసలు అర్థం కాలేదన్న ఇదే అంటున్నారు కాబట్టి, వాళ్ళందరూ ఈవీఎంలు అని అంటున్నారు కాబట్టి ఈయన కూడా అంటున్నారు.
అది
తెలుసు తనకు కూడా.
అవును,
వాస్తవంగా ఒక టెంపో నడిచింది. ఈయన మేనిఫెస్టో అనౌన్స్ చేశాక ఒక్కసారి టెంపో పడిపోయింది.
పడిపోయింది. అవును.
ఎందుకని మేనిఫెస్టో సూపర్ 6 అయిపోయాక పెట్టారు, విపరీతంగా ఎక్స్పెక్ట్ చేశారు. తీరా చూస్తే అది కాస్త విలువలు విశ్వసనీయత అని మాట్లాడారు,
అంటే ఆ ఉద్దేశంతోనే, ఆ ఎక్స్పెక్టేషన్తోనే సిద్ధం సభకు అంత భారీగా జనం వచ్చారు.
వచ్చారు.
అంటే మెయిన్ సిద్ధం సభలు జరిగినప్పుడు.
అవును,
తర్వాత ఎప్పుడైతే ఈయన ప్రకటించారో డీలా పడిపోయారు.
కేడర్లోనే డేలా పడిపోయారు. దాని ఇంపాక్ట్ ఈయన ఏమంటాడు, విశ్వసులు.